గ్రామ రెవెన్యూ సదస్సుల ముహూర్తం ఖరారు చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి రెవెన్యూ సదస్సులు జరగనున్నట్టు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా చెప్పారు. నలభై ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. భూ కబ్జాలు, రీసర్వేలతో వచ్చిన కష్టాలను కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది. ప్రజల నుంచి ఐదు కేటగిరీల్లో పిటిషన్లు స్వీకరిస్తారు. ఆర్టీజీఎస్ పరిధిలో ప్రత్యేక విభాగంతో పర్యవేక్షణ చేస్తారు. సదస్సులో తహసీల్దారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, గ్రామ రెవెన్యూ అధికారి, మండల సర్వేయర్, దేవాదాయ వక్ఫ్ శాఖల ప్రతినిధులు, రిజిస్ట్రేషన్ శాఖ అధికారి, అటవీ శాఖ అధికారి పాల్గొంటారు. సున్నితమైన భూ సమస్యలపై సదస్సులు నిర్వహిస్తున్నందువల్ల కార్యక్రమం పూర్తయ్యే వరకు పోలీసు బందోబస్తు కొనసాగుతుంది. ప్రజల వద్దకే పాలన తరహాలో ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని నిర్ణయించారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. మరో నలభై ఐదు రోజుల్లో సమస్యల పరిష్కారంపై దృష్టి పెడతారు. గత ఐదేళ్లలో భారీగా భూ అక్రమాలు జరిగాయి. ఉద్దేశపూర్వకంగా వెబ్ల్యాండ్లో చిన్న చిన్న మార్పులు చేసి ప్రజలను హింసించారు. కొత్త ప్రభుత్వం వచ్చాక స్వీకరిస్తున్న వినతి పత్రాల్లో సగానికి పైగా భూ వివాదాలపైనే ఉంటున్నాయి. గ్రామాల్లో అరాచకం ప్రబలుతుందని, ప్రజల నోటికాడ ముద్ద తీసేసినట్టవుతుందని భావించిన ప్రభుత్వం తక్షణమే ఈ సమస్య పరిష్కారానికి నడుం బిగించింది. నలభై ఐదు రోజుల పాటు ఊరూరు తిరిగి అధికార యంత్రాంగాన్ని మోహరించి ఎక్కడికక్కడే సమస్యలు తెలుసుకోవటం, ఆ తర్వాత నలభై ఐదు రోజుల్లో పరిష్కారం చూపటం ఇదే ప్రస్తుత టార్గెట్. ఈ నెల పదిహేనున మంత్రులు లాంఛనంగా గ్రామ రెవెన్యూ సదస్సులు ప్రారంభిస్తారు. ఆ తర్వాత పదహారు నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు అంటే నలభై ఐదు రోజుల పాటు సదస్సులు నిర్వహించనున్నారు. జిల్లాల, మండలాల వారీగా గ్రామాల్లో సదస్సుల నిర్వహణకు తేదీలను ఖరారు చేశారు. సదస్సుల నిర్వహణ, పర్యవేక్షణ కోసం ప్రతి జిల్లాకు ఓ సీనియర్ ఐఏఎస్ అధికారిని ప్రత్యేక అధికారిగా నియమిస్తారు. జేసీ అంటే జాయింట్ కలెక్టర్ నోడల్ అధికారిగా వ్యవహరించనున్నారు. ఈ సదస్సుల్లో జిల్లా మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, జడ్పీ చైర్పర్సన్, సభ్యులు, మండల గ్రామ ప్రజాప్రతినిధులు పాల్గొనేలా కలెక్టర్లు తగిన చొరవ తీసుకోవాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా ఆదేశించారు. సదస్సుల్లో ఏం చేస్తారంటే, గ్రామ రెవెన్యూ సదస్సుకు రెండు రోజుల ముందే ప్రభుత్వం గ్రామ రెవెన్యూ మ్యాప్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తుంది. ప్రభుత్వ, ప్రైవేటు భూముల మ్యాపులను ప్రకటిస్తారు. సదస్సులకు రెవెన్యూ, రిజిస్ట్రేషన్, అటవీ, దేవాదాయ శాఖ, వక్ఫ్ శాఖల మండల, గ్రామస్థాయి అధికారులు హాజరవుతారు. భూ కొలతల్లో తేడాలు, సర్వే నంబర్లో మార్పులు, వారసత్వ పేర్ల నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వేలు జరిగిన గ్రామాల్లో రైతులకు ఇచ్చిన రికార్డుల్లో నమోదవుతున్న తప్పులు, ప్రజల నుంచి వైసీపీ నేతలు లాక్కున్న భూములు, భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, అసైన్మెంట్, చుక్కల భూములు, పరాధీనత వంటి అంశాలపై బాధితుల నుంచి పిటిషన్లు తీసుకుంటారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు భూమి రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో పరిశీలిస్తారు. అడంగల్, పహాణి, R O R, one B register, twenty two A జాబితాలను అందుబాటులో ఉంచుతారు. వాటిపై ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను స్వీకరిస్తారు. తహసీల్దార్ నేతృత్వంలో అవసరమైతే భూములను పరిశీలన చేస్తారు. ఆర్ఓఆర్ రికార్డులు ప్రజల నుంచి ప్రజలకు చదివి వినిపించాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చేందుకు జగన్ బొమ్మలున్న పాస్ పుస్తకాలను వెనక్కి తీసుకోవాలని సూచించింది. జగన్ బొమ్మలున్న పాస్ పుస్తకాలను తహసీల్దార్లు ధ్వంసం చేయాలని రెవెన్యూ స్పెషల్ సీఎస్ సిసోడియా మార్గదర్శకత్వాల్లో పేర్కొన్నారు. గ్రామంలో జగన్ పేర్లు, బొమ్మలు, సర్వేరాళ్లు ఉంటే వాటిపైన పేర్లు చెరిపివేయాలని నిర్దేశించారు. ఐదు కేటగిరీలుగా ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను ఐదు రిజిస్టర్లలో నమోదు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఒకటి మ్యుటేషన్, రెండు కౌలు రైతుల కార్డులు, మూడు భూమి వివాదాలు, నాలుగు భూ ఆక్రమణలు, ఐదు నిషేధిత జాబితా ట్వంటీ టూ ఏ. వీటిల్లో నమోదు చేసిన తర్వాత ఆన్లైన్లో పొందుపరుస్తారు. వీటిని ఆర్టీజీఎస్ విభాగం పర్యవేక్షిస్తుంది. ఫిర్యాదులు ఇచ్చిన ప్రజలకు వెంటనే ఓ రసీదు ఇస్తారు. రెవెన్యూ సదస్సుల నిర్వహణ అనేది ప్రభుత్వం చేపట్టిన పెద్ద టార్గెట్. దాన్ని విధి విజయవంతం చేయాలంటే ప్రజాప్రతినిధుల భాగస్వామ్యం ఉండాలి. అందుకే ప్రజాప్రతినిధులతో కలెక్టర్ సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రైతు నేతలు, వివిధ రాజకీయ పార్టీల నేతలు, భూ సమస్యలపై పనిచేస్తున్న ఎన్జీఓలను పిలిచి సదస్సుల ఆవశ్యకతను తెలియజేయాలని, ఈ సదస్సులకు విస్తృత ప్రచారం కల్పించాలని ఆదేశించింది. జిల్లా, డివిజన్, మండల, గ్రామ వారీగా రెవెన్యూ సదస్సుల నిర్వహణ, వాటి లక్ష్యాలను తెలిపేలా ప్రచారం చేయాలని నిర్దేశించింది. నలభై రోజుల టార్గెట్. ఈ నెల పదిహేను నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి పిటిషన్లు స్వీకరిస్తారు. ఆ తర్వాత మరో నలభై ఐదు రోజుల్లో అంటే నవంబర్ పదిహేను నాటికి వాటిని పరిష్కరించాలని ప్రభుత్వ లక్ష్యంగా నిర్దేశించింది. పిటిషన్ల స్వీకరణ, పరిష్కారం తొంభై రోజుల్లోనే పూర్తి చేయాలనేది లక్ష్యం. ఇందుకోసం రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. పిటిషన్ల స్వీకరణ, పరిష్కారంపై రోజువారీ సమీక్ష చేయనున్నారు. పర్యవేక్షణకు ఆర్టీజీఎస్ పరిధిలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ప్రజల వద్దకే అధికారులు. రెవెన్యూ సదస్సుల పేరిట ఐదేళ్ల తర్వాత కీలక ప్రభుత్వ శాఖలు ప్రజల వద్దకు వెళ్లనున్నాయి. ఇది ప్రజల వద్దకే పాలన అని సీనియర్ అధికారులు విశ్లేషిస్తున్నారు. ఇంతకు ముందు అధికారుల వద్దకు ప్రజలు వెళ్లి గోడు చెప్పుకునేవారు. దీంతో అధికారులు అధికారి స్వీకరించే పరిస్థితిని బట్టి పరిష్కారం ఉండేది. కానీ ఇప్పుడు ప్రజల భూ వివాదాలు వినడానికి ఐదారు శాఖల అధికారులతో కూడిన బృందాలు రోజంతా గ్రామాల్లోనే మకాం వేయబోతున్నాయి. ఇందులో ప్రజాప్రతినిధులు కూడా భాగస్వాములు కాబోతున్నారు. రాష్ట్ర స్థాయిలో కమిటీ వీటి గురించి పర్యవేక్షణ ఉంటుంది. దీంతో పరిష్కారాలు సులువవుతాయని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు.